చేస్తున్నటువంటి దానికి చూపించినటువంటి ఆసక్తి ఇటు ప్రభుత్వం కానీ ఇటు మీడియా కానీ ఏది కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తలేదు. ఆసక్తి వాటికి ఎక్కువ చూపిస్తున్నటువంటి నిమిత్తం. మరి ఇప్పుడు ప్రాణాలతో ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్య ఏంటి? నిరుద్యోగులకు వృత్తిని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపైనే ఉంది కదా, వాటి మీద ఎందుకు దృష్టి సారించడం లేదు? వారికి ఎందుకు ఉపాధి కల్పించడం పైన దృష్టి ఎందుకు సారించడం లేదు? అమెరికాలకు, ఇతర దేశాలకు వీసాలపై ఇతర దేశాలకు బతుకు తెరువుల కోసం వెళ్తున్నటువంటి యువతను తమ దేశంలో ఇక్కడే వినియోగించుకోవడానికి ప్రభుత్వాలు ఎందుకు ప్లాన్ చేయడం లేదు? ఈ బీజేపీ ప్రభుత్వము చేస్తున్నటువంటి ఈ కుట్రపూరితమైనటువంటి వైఖరిని అవలంబిస్తున్నటువంటి పరిస్థితులలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి ప్రభుత్వము ఆర్థికపరమైనటువంటి నిధులను కేటాయించి వారికి ఇక్కడే ఉపాధి కల్పించి వారి యొక్క సేవలను వినియోగించుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. గుళ్లకు, దేవతలకు చూపించినటువంటి ఆసక్తి ప్రజలపై, నిరుద్యోగులపై ప్రధానంగా చూపించట్లేదనే అభిప్రాయము బలంగా వినిపిస్తా ఉంది. ఇక ఏపీలో జగన్ ఎదురీత, ఇక ఏపీలో జగన్ జగన్ పూర్తిగా ఎదురీత ఎదురుతానే ఉన్నారట. నానాటికి బలపడుతున్నటువంటి టీడీపీ జనసేన తాజా సర్వేలో నూట ముప్పై ఆరు అసెంబ్లీ, పద్దెనిమిది ఎంపీ స్థానాలు, జగన్ పార్టీ సీటు అరవై దాటవంటూ జోరుగా బెట్టింగ్లు. బీజేపీతో ప్రత్యక్ష పొత్తుకు టీడీపీ జనసేన విముఖం. ఆరు ఎంపీ పది ఎమ్మెల్యే స్థానాలు అడుగుతున్నటువంటి బీజేపీ. షర్మిల ఎంట్రీతో మరిన్ని కష్టాల్లో జగన్ అండ్ కో. ఇక రెండు జనసేన టీడీపీ కలవడము పొత్తుకు మంచి స్థానం కావడము జగన్ కు తీవ్రమైనటువంటి ఇబ్బంది, వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం. ఇదే సమయంలో షర్మిల congress ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్నటువంటి నేపథ్యంలో తీవ్రమైనటువంటి కష్టాల్లో జగన్ పడ్డారట. గత అసెంబ్లీ ఎన్నికల్లో నూట యాభై అసెంబ్లీ, ఇరవై రెండు అసెంబ్లీ స్థానాల్లో ఎంపీ స్థానాల్లో విజయం డంకా మోగించినటువంటి వైఎస్ఆర్సీపీ ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గడ్డు ఫలితాలను చవిచూస్తుందా? గడిచినటువంటి నాలుగేళ్ల కాలంలో ఏపీలో చెప్పుకోదగ్గ అభివృద్ధి లేకపోవడం, ఉన్న పరిశ్రమలు తరలిపోవడం, ఉద్యోగాల్లో పూర్తి స్థాయి వ్యతిరేకత మూటకట్టుకోవడం, మూడు రాజధానుల పేరుతో ఏ ఒక్క రాజధానిని ఖరారు చేయకపోవడం వంటి కారణాలతో జగన్ పార్టీకి జనం వచ్చే ఎన్నికల్లో భారీ గుణపాఠం చెప్పడానికి సిద్ధపడుతున్నట్లు తాజా సర్వేలు చెప్తా ఉన్నాయట. జగన్ నమ్ముకున్నటువంటి అమ్మ ఒడి, వైఎస్ఆర్ చేయూత, ఆటో రజక, నాయి బ్రాహ్మణుల అందిస్తున్నటువంటి సాయం కంటే పెంచినటువంటి రేట్ల వల్ల ఫ్యామిలీ బడ్జెట్ గుల్లయిందనే ఆవేదన ప్రజల్లో కనబడుతుంది. ఏపీలో రోడ్ల విస్తరణపై జాతీయ స్థాయిలో పరువు పోయింది అనేది కూడా ప్రధానమైనటువంటి అంశంగా చెప్పొచ్చు. ఏపీలో జగన్ తీవ్రమైనటువంటి రాజకీయ ఎదురీతను ఎదుర్కొంటా ఉన్నారు. గతంలో స్వీప్ చేసినటువంటి జగన్ పార్టీ ఈసారి కష్టాల్లో కూరుకునే అవకాశం ఉంది. జనసేన ఇటు టీడీపీ పొత్తు, బీజేపీ కూడా జగన్ కు వ్యతిరేకంగా ఉండడం, ఇక congress పార్టీ కూడా కీలకమైనటువంటి ఆమె సొంత సోదరి అయినటువంటి షర్మిలను బరిలోకి దింపి జగన్ పై విస్తృతమైనటువంటి పర్యటన చేస్తూ ఆమె చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కూడా ప్రజలను ఆలో ఆలోచింపజేసే విధంగా ఉండటంతో అవన్నీ కూడా ప్రతిపక్ష పార్టీలకు ఉపయోగపడే అవకాశం ఉంది. బీజేపీ బీజేపీ కూడా వారికే, చంద్రబాబు నాయుడుకి, జనసేనకే సపోర్ట్ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక జగన్ కు ఎదురీత తప్పదనే అభిప్రాయం అయితే వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఇవి ఈరోజు ముఖ్యమైనటువంటి హెడ్లైన్స్. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless. నమస్తే, welcome to BEL T V, voice of voiceless. ఇక ప్రధాన పత్రికల్లో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. ముఖ్యంగా ఆ రెండు ప్రధాన పత్రికలు కూడా తమ యొక్క వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉన్నాయి. లోక్సభ ఎన్నికల్లో తమ ప్రతాపాన్ని చూపట్టడానికి kcr నిర్ణయాలు రాష్ట్రానికి మరణ శాసనం అంటూ మనం ప్రధానమైనటువంటి హెడ్డింగ్ను చూడొచ్చు. జలదోపిడికి kcr పాల్పడ్డాడు, నీటి వాటాల్లో రెండు వేల పదిహేనులోనే రాజీ పడ్డారు ఆ ఆంధ్రప్రదేశ్ తో అంటూ ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేస్తారు. ఇప్పుడు ప్రధానంగా ఆ నీళ్ల పంచాయతీ మళ్లీ మొదలైంది. ప్రతి ఎన్నికల సమయంలోనూ ఈ నీటి గొడవ, నీటి పంచాయతీ ఎప్పుడూ తెర మీదకి వస్తా ఉంది రెండు రాష్ట్రాల్లో. ఇది ఎన్నికల ప్రచారంగానే వ్యూహాత్మకంగానే అన్ని పార్టీలు కూడా ముందుకు పోతున్నాయనేది మనము దీన్ని బట్టి స్పష్టంగా మనకు అర్థమవుతుంది. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. పోతిరెడ్డి పాటుతో వైఎస్ఆర్ రాయలసీమ లిఫ్ట్తో జగన్ కుట్ర, ప్రగతి భవన్ వేదికగానే ఏపీకి అనుకూలంగా జీవో, చంద్రబాబు మచ్చుమరి తెచ్చిన గులాబీ బాస్ సైలెంట్, ప్రాజెక్టుల అప్పగింతకు అప్పుడే ఆ సంతకం చేశారు. ఇప్పుడు congress పైకి పేనం నెప్పే నెట్టేందుకు బీఆర్ఎస్ ప్లాన్ చేస్తా ఉంది. kcr కు నిజాయితీ ఉంటే సభకు హాజరై చర్చించాలి, కాలు నొప్పి వేలు నొప్పి అని ఆ ఇంట్లో కూర్చుంటే కుదరదు. బీఆర్ఎస్ నేతలు ప్రజా ఉద్యమాలంటే జనము చెప్పులతో కొడతారు ఆ అంటూ సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డటువంటి వార్తను చూడొచ్చు. kcr యొక్క నిర్ణయాలే రాష్ట్రానికి ఒక మరణ శాసనంగా మారిందంటూ ఆయన మండిపడుతున్నటువంటి విషయము. ఇప్పుడు పూర్తిగా congress ప్రభుత్వం పైన ఆ నెపాన్ని నెడతా ఉంది. అది రెండు వేల పదిహేనులోనే రెండింటికి ఒప్పందం కుదిరిందంటూ అంటా ఉన్నారు. kcr పదేళ్ల పాలనలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలంగాణ నీటి ఆ రంగానికి మరణ శాసనమని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. సెక్రటరియట్ లో ఆదివారం నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన బీఆర్ఎస్ పై ఫైర్ అయ్యారు. అరవై ఐదు ఏండ్ల ఉమ్మడి రాష్ట్రంలో కన్నా kcr పదేండ్ల పాలనలోనే నీటి హక్కులకు తీవ్ర అన్యాయం జరిగిందని ఆయన చెప్తున్నటువంటి వార్తను మనం ప్రధానంగా చూడొచ్చు. ఆ రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి ఈ నీటి పంచాయతీ ప్రతి ఎన్నికల ముందు ప్రతి ఎన్నికల ముందు అన్ని పార్టీలు కూడా, ఒక పార్టీ అని కాదు, అన్ని పార్టీలు కూడా ఈ నీటికి సంబంధించినటువంటి అంశాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షం పైన నెట్టడానికి దాన్ని ముందుకు తీసుకురావడం, మళ్ళీ అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా దాన్ని ఎన్నికలకు తామే దాన్ని సక్సెస్ చేస్తున్నాం అంటూ వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఈ నీళ్ల పంచాయతీ, ఈ నీళ్ల వాటాకు సంబంధించినటువంటిది ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో ఎప్పుడు ప్రతి ఎన్నికకు ప్రధానమైనటువంటి అంశంగా వస్తుంది. దీన్ని ప్రజలు, ఉద్యమకారులు గుర్తించాలి. వీటికి పరిష్కార మార్గానికై ఉద్యమాన్ని ఉద్యమించాల్సినటువంటి అవసరం రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారికి సమన్వయంతో ముందుకు వెళ్లి వాటాల పంచాయతీని సమభానంగా పంచుకునే విధంగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత పెద్దరికంగా ఈ ఉద్యమకారులపై ఉంది. ఉద్యమకారులంతా కూడా ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలపై స్పష్టమైనటువంటి వైఖరిని అవలంబించే వరకు కూడా పట్టుబట్టాలి. అప్పుడే ఈ ప్రభుత్వాలు చక్కబడతాయి. అప్పుడే ఈ ఎన్నికలకు ప్రతి ఎన్నికల్లో ఈ నీళ్ల పంచాయతీని ముందుకు తీసుకొస్తున్నటువంటి వారికి చరమగీతం పాడడానికి అవకాశం ఉంటుంది. ఇక రంగంలోకి గులాబీ బాస్. ఇక ఇప్పటి వరకు ఇంటికే పరిమితమైనటువంటి గులాబీ బాస్ ఇక రంగంలోకి రానున్నారు. ఇక పూర్తిగా లోక్సభ ఎన్నికలను టార్గెట్ పెట్టి ఆ నల్గొండ జిల్లాలో ముఖ్యమైనటువంటి జిల్లాలలో భారీ బహిరంగ సభలు కూడా నిర్వహణ చేసి ఇక ముందుకు జనంలోకి రావాలని చూస్తా ఉన్నారట బీఆర్ఎస్. అసెంబ్లీ సమావేశాల తర్వాత భారీ సభ, నల్గొండలో రెండు లక్షల మందితో నిర్వహణ ప్రణాళికలు, కేఆర్ఎంబి వాస్తవాల వివరణ శ్వేతపత్రం రిలీజ్. పార్లమెంట్ ఎన్నికల్లో congress ను టార్గెట్ చేసే ప్లాన్. పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నట్టు గులాబీ బాస్ kcr రంగంలోకి దిగనున్నారు. congress ను టార్గెట్ చేస్తూ ఎన్నికల ప్రచారానికి ప్లాన్ చేస్తా ఉన్నారు. అసెంబ్లీ సమావేశాల తర్వాత నల్గొండలో రెండు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించేందుకు పార్టీ సన్నద్ధమవుతుందట. కృష్ణా జలాలపై సాగించినటువంటి పోరాటాన్ని సభా వేదికగా ప్రజలకు వివరించడంలో పాటు శ్వేతపత్రాలు రిలీజ్ చేయాలని కూడా kcr భావిస్తున్నారని టాక్ వినిపిస్తా ఉందట. ఇక అసెంబ్లీలో ఓటమే మనకు మంచిదైందనేది కూడా చెప్తా ఉన్నారట. ఇక kcr వస్తున్నటువంటి గులాబీ బాస్ రంగంలోకి అనేది పదో పేజీలో ఒకసారి చూద్దాం. పదో పేజీలో ఉంది. ఆ రంగంలోకి ఇక పూర్తిగా ఆయన రంగంలోకి దిగి ఆ కృష్ణా జలాల పైన ప్రధాన అస్త్రంగా ఆయనకు నల్గొండ అనేది బాగా వచ్చేస్తుంది. ప్రతిసారి ఆయన ఉద్యమము మొదటిలో కూడా భారీ బహిరంగ సభను నల్గొండలోనే పెట్టారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే ఇక ముందుకు వెళ్ళాలని పోతా ఉన్నారట. kcr టార్గెట్ congress సర్కార్, రెండు లక్షల మందితో గులాబీ భారీ భారీ సభకు ప్లాన్. ఇక ఆయన రంగంలోకి వస్తూ అసెంబ్లీ సమావేశాల తర్వాత కేఆర్ఎంబి వాస్తవాల వివరణ, నల్గొండ సభలో శ్వేతపత్రాలు రిలీజ్, ఇంటింటికి కరపత్రాల పంపిణీ, నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహణకు బీఆర్ఎస్ సన్నద్ధమవుతుంది. రెండు లక్షల మందితో సభకు హాజరయ్యేలా ప్లాన్ చేస్తున్నది. ఈ సభ వేదికగా కేసు కేఆర్ఎంబి వాస్తవాలను ప్రజలకు వివరించేలా వ్యూహం రచిస్తున్నది. అసెంబ్లీ సమావేశాల తర్వాత గులాబీ బాస్ స్వయంగా రంగంలోకి దిగుతున్నారు. సభా వేదికగా శ్వేతపత్రాలు రిలీజ్ చేయాలని, పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల్లోనూ విస్తృతంగా ప్రచారం చేయాలని కూడా kcr భావిస్తున్నారట. ప్రజాక్షేత్రంలోనే congress వైఫల్యాలను వివరించాలని, ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేయాలని భావిస్తున్నారట గులాబీ బాస్. congress ప్రభుత్వం టార్గెట్ గా బీఆర్ఎస్ ప్రణాళికలు రచిస్తున్నది. నల్గొండలో రెండు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించి క్యాడర్లో జోష్ నింపాలని ప్లాన్ చేస్తుంది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఉమ్మడి నల్గొండలో అన్ని అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ గెలుచుకున్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో సూర్యాపేట మినహా అన్ని అసెంబ్లీ సెగ్మెంట్ లో ఓటమిని చవిచూసింది. దీంతో తిరిగి క్యాడర్ లో పునరుత్తేజం నింపాలని భారీ వ్యూహాలు రచిస్తున్నది. రాష్ట్రంలో ప్రాజెక్టులు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు అప్పగిస్తే తెలంగాణతో పాటు నల్గొండకు జరిగే అన్యాయాన్ని వివరించేందుకు సిద్ధమవుతుంది. బీఆర్ఎస్ పాలనలో కృష్ణా జలాలపై సాగించిన పోరాటాన్ని సభా వేదికగా ప్రజలకు వివరించడంతో పాటు శ్వేత పత్రాలు రిలీజ్ చేయాలని kcr భావిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. విభజన చట్టంలోని అంశాలతో పాటు నీటి వాటాలపై బీఆర్ఎస్ కొట్లాడిన తీరును వివరించి ప్రజల్లో చైతన్యం కల్పించాలని చూస్తుంది. నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కేఆర్ఎంబికి అప్పగిస్తే కలిగే నష్టాన్ని ప్రముఖంగా వివరించేందుకు ప్రణాళిక రచిస్తున్నది. సాగర్ ఎడమ కాలువకు నీటి విడుదల, సాగునీటి కోసం ఏర్పడే ఇబ్బందులను kcr ప్రస్తావించినట్లు సమాచారం. ముఖ్యంగా రైతులు ప్రజలను చైతన్యం చేయాలని భావిస్తా ఉన్నారట. ఇదే విధంగా రైతులకు congress ఇచ్చినటువంటి రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందలకే బోనస్ హామీలను ఎండగట్టినట్లు ఎండగట్టనున్నట్టు కూడా తెలుస్తుంది. బీఆర్ఎస్ హయాంలో ఇంటింటికి అందినటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి, ఎన్నికల టైంలో congress ఇచ్చినటువంటి హామీలు, కేఆర్ఎంబి కూర్చున్నటువంటి ఒప్పందాలు సంబంధించినటువంటి అంశాలను క్రోడీకరించి కరపత్రాలు ముద్రించి ఇంటింటికి ఆ పార్టీ శ్రేణుల ద్వారా పంపిణీ చేయాలని గులాబీ అధిష్టానం చూస్తా ఉందట. మొత్తానికి రంగంలోకి అయితే వస్తా ఉన్నారు kcr. ఇక congress పార్టీపై ఉన్నటువంటి వ్యతిరేకతను ప్రజల్లోకి వివరించడానికి ముఖ్యంగా నాగార్జున సాగర్ ప్రాజెక్టును కేఎంబికి కృష్ణా బోర్డుకు అప్పగించడం వల్ల జరిగేటువంటి నష్టాన్ని వివరించడానికి ఆయన వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉన్నారు. congress పార్టీ పూర్తిగా కైవసం చేసుకున్నటువంటి పన్నెండు నియోజకవర్గాలు, పదకొండు నియోజకవర్గాలు కైవసం చేసుకున్నటువంటి నల్గొండ పైనే టార్గెట్ పెట్టి ముందుకు కదలాలని, ఇక్కడి నుండే ఉద్యమాన్ని ముందుకు పోవాలని kcr ప్లాన్తో ఉన్నారట. రెండు లక్షల మందితో భారీ బహిరంగ సభను కూడా ఏర్పాటు చేసి ఎన్నికలకు శంకరావం ఊదాలని చూస్తా ఉన్నారు kcr. ఇక బాలికపై లైంగిక లైంగిక దాడి, పది లక్షలు ఇచ్చి ఆ సెటిల్మెంట్ చేసేందుకు నిందితుడు యత్నం, దిశ కథనంతో అధికారులతో అలర్ట్. బాల సదనంలో తరలింపు విచారిస్తున్నటువంటి ఆ పోలీసులు. అమ్రాబాద్ మండలంలోని ఓ గ్రామంలో బాలికపై యాభై ఏండ్ల వ్యక్తి లైంగిక దాడికి పాల్పడినట్టు సమాచారం. బాలిక తల్లిదండ్రులు చనిపో చనిపోగా తాత నానమ్మ దగ్గర ఉంటుంది. వారు వేరే గ్రామానికి పని నిమిత్తం వెళ్ళగా కీచకుడు అమాయకత్వాన్ని పాల్పడినట్టు తెలుస్తుంది. అయితే నిందితుడి విషయము బయటకు పాల్పడకుండా విష ప్రయత్నాలు చేస్తున్నాడని స్థానికులు చెబుతున్నారు. పది లక్షలు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకునేందుకు నిందితుడు యత్నిస్తున్నట్టు సమాచారం. అధికారుల విచారణ జరిపి కీచకుడిపై చర్య తీసుకోవాలని గ్రామస్తులు కోరుతా ఉన్నారు. మైనర్ బాలికపై అత్యాచారం జరిగిన ఘటన ఆదివారం ఒంటి గంట దిశ దిశ డైనమిక్ ఎడిషన్ ద్వారా వెలుగులోకి రావడంతో సిడబ్ల్యూసి కమిటీ చైల్డ్ రైట్స్ బృందం అధికారులు, పోలీసులు రంగంలోకి దిగి బాధితురాల్ని అచ్చంపేటలోని బాలసదన వసతికి గృహానికి తరలించారట. దానికి సంబంధించినటువంటి వార్తను మనం చూడొచ్చు. ఇక మంత్రి కోమటిరెడ్డి కూతురు పొలిటికల్ ఎంట్రీ. ఇక మంత్రి కోమటిరెడ్డి కూతురు పొలిటికల్ ఎంట్రీ చేయనుందట. ఇప్పటికే వాళ్ళ కుటుంబం అంతా ఉన్నది, వాళ్ళ తమ్ముడు ఆయన కూడా ఇప్పుడు వారసురాలిగా కూతురునే తీసుకురావడానికి చూస్తా ఉన్నారా వెంకటరెడ్డి. ఫైర్ బ్రాండ్ నల్గొండ జిల్లాలో congress పార్టీకి ఫైర్ బ్రాండ్ అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ కు ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ ని ఉపయోగించుకొని భువనగిరి ఎన్నికల్లో ఎన్ని పార్లమెంటుకు పోటీ చేసే వ్యూహరచన చేస్తా ఉన్నారట. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన కూతురి పొలిటికల్ ఎంట్రీకి రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఆయన కూతురు శ్రీనిధిని నల్గొండ ఎంపీగా పోటీ చేయించాలని చూస్తున్నట్లు వార్తలు విస్తృతంగా విస్తృతమయ్యాయి. కాగా ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో congress పార్టీ తరఫున పోటీ చేసేందుకు అనేక మంది ఊళ్ళూరుతున్నారు. ఈ క్రమంలో కోమటిరెడ్డి కుటుంబం నుంచి పవన్ అనే వ్యక్తి ఎంపీ టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. మరోవైపు జానారెడ్డి కుమారుడు రఘువీర రఘువీర్ కూడా దరఖాస్తు చేసుకున్నారు. ఇక అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ త్యాగం చేసిన పటేల్ రమేష్ రెడ్డి కూడా ఎంపీ అభ్యర్థి పోటీలో ఉన్నారు. దీంతో నల్గొండ ఎంపీ టికెట్ ఎవరిని వరిస్తున్నదని ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇక కుటుంబ పాలన, ఇక తమ వారసులని రంగంలోకి దింపడానికి వారి దాదాపు చివరి దశకు చేరుకున్నారు నాయకులంతా. దాదాపు కొన్ని దశాబ్దాలుగా ఈ జిల్లాని ఏలినటువంటి నాయకులు ఇటు రేవంత్, ఇటు జానారెడ్డి, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటు గుత్తా సుఖేందర్ రెడ్డి, ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కంటే తన భార్యనైతే రంగంలోకి దింపారు. కానీ ఆయనకు పిల్లలు లేనందున ఆయన వారసులు అయితే రాలేదు. కానీ ఇప్పుడు ఇక వారసులు అయితే వస్తా ఉన్నారు. ఇప్పటికే జానారెడ్డి ఆ కుమారుడు జైవీర్ రెడ్డి నాగార్జున సాగర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇప్పుడు నల్గొండ పార్లమెంటులో పెద్ద కుమారుడు పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక ఆ తరుణంలో తన వారసుల్ని ఎందుకు తీసుకురావద్దనే ఆలోచన వచ్చినట్టుంది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి. ఇక వారసురాలు అనేటువంటి కూతుర్ని రంగంలోకి దింపి నల్గొండ పార్లమెంటు పై పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారట. ఇక భువనగిరి పార్లమెంటులో ఆయన అన్న కుమారుడు అయినటువంటి పవన్ ను అక్కడి నుండి దరఖాస్తు చేసుకున్నారు కావాలని. ఇప్పుడు నల్గొండ పార్లమెంటు టికెట్ కావాలంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఇప్పుడు పాగేయడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఎవరికి ఈ టికెట్ వరించనుంది అనేది ఇప్పుడు ప్రధాన అంశంగా నల్గొండ పార్లమెంటు పైనే ఇప్పుడు కన్ను పడింది అందరికీ. ఇటు జానారెడ్డి కుమారుడు, ఇటు కోమటిరెడ్డి కూతురు. ఇక పటేల్ రమేష్ రెడ్డికి గత ఎన్నికల్లో రాకపోవడంతో ఆయన కూడా పోటీ పడతా ఉన్నారు. దీంతో హాట్ టాపిక్ గా మారుతుంది. నల్గొండపై ఓరాఓరి పోరైతే నడుస్తా ఉంది. ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీ కూడా ఒక పెద్ద సమస్యగానే ఉండే. ఇప్పుడు జానారెడ్డి తనయుడికి దాదాపు ఇచ్చేస్తారనే అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హఠాత్తుగా కోమటిరెడ్డి తన కూతుర్ని కూడా రంగంలోకి దింపడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది నల్గొండ పార్లమెంటు. ఇదే congress ఈజీగా గెలుచుకుంటుందనే అభిప్రాయం ఉన్నటువంటి ఈ congress ఈ నల్గొండ పార్లమెంటుపై ఇప్పుడు అందరూ పోటీ పడుతుండటంతో congress పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ముందు ముందనే చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇది ఆ విషయము ఒకటో పేజీలో చూద్దాం. ఇక రాష్ట్ర గీతంగా జయ హే తెలంగాణ, రాష్ట్ర గీతంగా జయ హే తెలంగాణను తీసుకుంటూ ప్రభుత్వము నిర్ణయము తీసుకుంది. తెలంగాణ తల్లి విగ్రహ రూపం రూపాలు కూడా మార్పులు చేయడానికి సిద్ధమవుతుందట. ప్రధానంగా రాష్ట్ర అధికారిక చిహ్నాలను సవరణలు, ఈ నెలలోనే ఐదు వందలకే గ్యాస్, రెండు వందల యూనిట్లకే ఫ్రీ కరెంట్ అంటూ కీలకమైనటువంటి నిర్ణయాన్ని నిన్న క్యాబినెట్ తీసుకోవడం జరిగింది. పద్మ అవార్డులు గ్రహీతలకు ఇరవై ఐదు లక్షలు, ప్రతి నెల ఇరవై ఐదు వేల పింఛన్ సన్మానం సందర్భంగా సీఎం ప్రకటన. గద్దర్ పేరిట అవార్డులు అవార్డులు ఇవ్వడం హర్షణీయమంటూ చిరంజీవి అంటా ఉన్నాడట. ప్రముఖ రచయిత అందెశ్రీ రచించినటువంటి జయ జయ హే తెలంగాణ పాటను రాష్ట్ర గీతంగా గుర్తిస్తున్నట్లు కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సెక్రటరియట్ లో ఆదివారం సమావేశమైనటువంటి మంత్రివర్గం తెలంగాణ తల్లి విగ్రహ రూపంలో మార్పులు కొన్ని మార్పులు చేసేందుకు ఆమోదం తెలిపింది. రాష్ట్ర అధికారిక చిహ్నంలోనూ తగిన సవరణలు చేయాలని నిర్ణయించింది. ఈ నెలలోనే ఐదు వందలకే సిలిండర్, రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ అమలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. దీనికి సంబంధించినటువంటి వివరాలను మంత్రి శ్రీధర్ బాబు పొంగులేటి మీడియాకు వివరించారు. ఇక్కడ ప్రధానంగా జయ హే తెలంగాణ అందెశ్రీ రచించినటువంటి గొప్ప గీతము. ఈ గీతాన్ని అధికారికంగా రాష్ట్ర గీతంగా చేస్తూ రాష్ట్ర గీతంగా ఒప్పందం చేస్తూ కేబినెట్ కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా కులగణన చేపట్టాలని నిర్ణయం, క్రమ క్షమాభిక్షపై ఖైదీల విడుదలకు ఒకే హైకోర్టుకు ఇక వెయ్యి ఎకరాల స్థలానికి గ్రీన్ సిగ్నల్, సీఎం అధ్యక్షతన కేబినెట్ లో నిర్ణయాలు, ఈ నెల ఎనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలంటూ కూడా ప్రధానంగా తీసుకున్నారు. కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటూ కేబినెట్ నిర్ణయం అయితే తీసుకుంది. ప్రధానంగా అందెశ్రీ రాసినటువంటి గేయము అందరు కూడా పాడుకున్నటువంటి అంశము అందరికి కూడా తెలుసు. దాన్ని అధికారిక గీతంగా తీసుకోవడానికి రేవంత్ సర్కారు ముందుకు తీసుకెళ్తుంది. మిగతా విషయాలు పంతొమ్మిది తొమ్మిదో పేజీలో చూద్దాం.
రాష్ట్ర ఏర్పాటు సందర్భంగా అప్పటి కేంద్ర ప్రభుత్వం గెజిట్లోనే టీజీ అని సూచించింది. కానీ kcr ఆయన రాజకీయ పార్టీ స్మరణ తెచ్చేలా టిఎస్ అని నిర్ధారించారని మంత్రులు తెలిపారు. ఇక నుంచి కొత్తగా వాహనాలకు జరిగే రిజిస్ట్రేషన్ టీజీ పేరుతో చేస్తారని తెలిపారు. ప్రభుత్వ రంగ సంస్థల పేర్లు కూడా టిఎస్ బదులు టీజీ అనే పేర్లు మార్చాలని కూడా అంటున్నారు. తెలంగాణ తల్లి, తెలంగాణ రాష్ట్ర అధికారిక చిహ్నం టీజీ పేరు విషయంలో ప్రజలు, కవులు, కళాకారులు, మేధావులు అభిప్రాయాలు తీసుకున్నామంటున్నారు. అసెంబ్లీగా జయహో తెలంగాణ తీసుకుంటూ టిఎస్ బదులుగా టీజీగా తీసుకోవడానికి నిర్ణయం తీసుకుంది కేబినెట్. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ఈ ఈ నెల ఎనిమిదవ తేదీ నుంచి ప్రారంభమయ్యాయని ఉదయం సభను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగిస్తారని మంత్రి శ్రీధర్ బాబు మీడియాకు వెల్లడించారు. గవర్నర్ ప్రసంగాన్ని ధన్యవాదాలు తెలిపారు. ఇక హైకోర్టుకు వంద ఎకరాల స్థలము, రాష్ట్ర వ్యాప్తంగా కులగణన ఆమోదము, రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, గ్యారంటీలపై లోతుగా చర్చ, వీటన్నిటి మీద కూడా లోతుగా గత ఎన్నికల సందర్భంగా ప్రభుత్వం అయితే ఏదైతే హామీలు ఇచ్చిందో వాటి మీద సమగ్రమైనటువంటి విచారణ, వాటి మీద సర్వే నిర్వహిస్తూ కేబినెట్ కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి అంశాన్ని మనము ఈ సందర్భంగా చూడొచ్చు. ఇక క్యాంప్ పాలిటిక్స్ హైదరాబాద్ హైదరాబాదు ఒక క్యాంపు పాలిటిక్స్ గా congress పార్టీకి అవుతుంది. నేడు జార్ఖండ్ లో విశ్వాస పరీక్ష జార్ఖండ్ లో అయింది. మొన్న మొన్న జార్ఖండ్ ఎమ్మెల్యేల షెల్టర్, తాజాగా బీహార్ నుంచి ఇరవై మంది congress సేఫ్ జోన్ గా తెలంగాణ. ఇక మన జార్ఖండ్ కి అయింది, ఇప్పుడు బీహార్ కూడా ఇరవై మంది ఎమ్మెల్యేలకు ఇప్పుడు సేఫ్ జోన్ గా హైదరాబాదు కేంద్రంగా మారింది. ఆ క్యాంప్ పాలిటిక్స్ మొత్తం కూడా హైదరాబాద్ లోనే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఆ కేంద్ర కమిటీ అయిపోయింది congress కు హైదరాబాదు. కీలకంగా ఇప్పుడు ఢిల్లీ వేరే రాష్ట్రాలు కూడా ఎక్కడా లేదు, ఆ కర్ణాటకలో కూడా ఉన్నప్పటికీ అంత సేఫ్ జోన్ కాదు కాబట్టి హైదరాబాదే కేంద్రంగా congress నడుస్తుంది. ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు congress యొక్క యంత్రాంగము పూర్తిగా ఇక్కడే అధిష్టానం ఉన్నట్టుగా కనిపిస్తుంది. congress లోనే చర్చ అయితే నడుస్తా ఉంది. దానికి మొన్న బీహార్ జార్ఖండ్ ఎమ్మెల్యేలకు ఇక్కడే షెల్టర్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు బీహార్ బీహార్ కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకు కూడా congress ఎమ్మెల్యేలకు ఇక్కడే షెల్టర్ ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో congress క్యాంప్ పాలిటిక్స్ కు తెలంగాణ సేఫ్ జోన్ గా మారింది. నిన్నటి వరకు జార్ఖండ్ ఎమ్మెల్యేలకు షెల్టర్ ఇచ్చినటువంటి హైదరాబాద్ తాజాగా ఇరవై రెండు మంది బీహార్ ఎమ్మెల్యేలకు ఆశ్రయం కల్పిస్తున్నది. వారి ఇబ్రహీంపట్నం నియోజకవర్గం పరిధిలోని మంచాల మండలం కాగజ్ఘాట్ లోని సిరి నేచర్ వ్యాలీ రిసార్ట్స్ కు టీ congress నేతలు తరలించారట. వారిని ఇక్కడే సేఫ్ జోన్ గా నిర్ణయిస్తూ ఇక్కడ తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
ఆటోమేటిక్ వెరీ డేంజర్ వివాదాలకు ఆస్కారం ఇస్తున్నటువంటి వ్యవస్థ. భూమి లేకుండా క్రయ విక్రయాలు, చెక్ చేయకుండా ఆ మ్యూటిటేషన్లో ఇక్కట్లే, ప్రతి ఊర్లో ప్రొఫెషనల్ లేకుండా పట్టా, పొజిషన్ లేకుండా కానీ పట్టా ఇస్తున్నారట. ధరణి కమిటీ సిఫార్సులపై ఆసక్తికరమైనటువంటి అంశాలు. ధరణి పోర్టల్లో ఆటోమేటిక్ రిజిస్ట్రేషన్, మ్యాటిటేషన్ అనేక వివాదాలకు ఉత్పన్నమవుతున్నాయి. ప్రభుత్వ పరిహారం ఇచ్చే national state highways outer ring road రోడ్డుల కోసం సేకరించినటువంటి భూములకు భూ రికార్డుల ప్రక్షాళన ద్వారా కొత్త పాస్బుక్లు జారీ అయ్యాయి. పొసెషన్లో లేకపోయినటువంటి రికార్డులో భూమి ఉంటుంది ఉండడంతో కొత్త సమస్యలు పుట్టుకొస్తున్నాయట. అక్రమార్కులు ఈ సర్వే నెంబర్లో ఏదో మూలాన భూమిని చూపించి మరొకరికి అమ్మేస్తున్నారు. కొన్ని ఆ కొన్నవారు ఆ భూమి తమదంటూ ఇతరులతో గొడవకు దిగుతూ ఉన్నారు. దీంతో పోషణల్లో ఉన్నటువంటి రైతులు కేసుల పాలవుతున్నటువంటి పరిస్థితి. అక్కడ పొజిషన్లో లేకపోయినప్పటికీ ఏదో ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టి అక్కడ రిజిస్ట్రేషన్ ఏదో ఒకటి చేస్తున్నటువంటి నేపథ్యము, ఆటోమేటిక్గా చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ధరలో అనేక మంది అనేక గ్రామాల్లో ఈ పరిస్థితి వస్తూ ఉన్నది. దీనివల్ల తీవ్రమైనటువంటి ఇబ్బంది ఎదురవుతుందనే టాక్ వినిపిస్తా ఉంది. ధరణికి సంబంధించినటువంటి అంశాల్లో వాళ్ళు.